మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను లైట్గా తీసుకున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. తాజాగా చంద్రబాబు సర్కార్పై వైఎస్ జగన్ యుద్ధాన్ని ప్రకటించారు. ఎన్నికల ముందు జనానికి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను గుర్తుచేసి ఒక్కో కుటుంబం ఎంత నష్టపోయిందో వివరించి ప్రభుత్వంపై తిరగబడేలా చేయాలని జగన్ ఆదేశించారు. కూటమి ప్రభుత్వంలో జనసేన, బీజేపీ కూడా ఉన్నాయి. కానీ జగన్ మాత్రం చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేయడం ప్రత్యేకంగా గమనించాలి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హామీలతో తమకు సంబంధం లేదని ఎన్నికల ముందే బీజేపీ తేల్చి చెప్పింది. ఆ కారణంగా బీజేపీని వదిలేయొచ్చు. కానీ మేనిఫెస్టోలో మేనిఫెస్టోపై చంద్రబాబు, పవన్ ఫోటోలున్న ఫోటోలున్నాయి. ప్రతి హామీ నెరవేర్చే బాధ్యతను తామిద్దరం తీసుకుంటామని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాడు గొప్పగా చెప్పిన సంగతి తెలిసిందే. ఎందుకనో ఇప్పుడు పవన్ కళ్యాణ్ను జగన్ అసలు పరిగణనలోకి తీసుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. చంద్రబాబు మేనిఫెస్టో అని మాత్రమే జనంలోకి తీసుకెళ్లారని తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేయడం చర్చనీయాంశమైంది. చంద్రబాబు పచ్చి మోసాలు చేశారని, వాటిని ప్రజలకు వివరించడమే వైసీపీ ప్రధాన ధ్యేయమని జగన్ అన్నారు. చంద్రబాబు కేంద్రంగానే జగన్ రాజకీయం చేయదలుచుకున్నారు. ఇందులో జగన్ వ్యూహం ఏంటో ఏదో ఉన్నట్లు అనిపిస్తుంది. గత ఎన్నికల ముందే పవన్ను చంద్రబాబు కంటే ఎక్కువగా టార్గెట్ చేసి రాజకీయంగా నష్టపోయామని గ్రహించినట్లుంది. పవన్ విషయంలో తప్పు చేశామనే జ్ఞానోదయం అయినట్లుంది. అందుకే ఆ తప్పును మరోసారి పునరావృతం చేయకూడదనే ఆలోచనతోనే జగన్ తెలివిగా చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇదే సందర్భంలో జగన్ పై దుష్ప్రచారం విషయంలో టీడీపీ మాత్రమే దూకుడుగా పోతుంది. జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రేమ ప్రేమ పక్షపాత్ర పోషిస్తున్నాయి. ఇలాంటి పరిణామాలు కూడా పవన్ విషయంలో ఆచితూచి వ్యవహరించాలనే జగన్ నిర్ణయానికి కారణం కావచ్చు. కూటమిలో మూడు పార్టీలున్నప్పటికీ రానున్న రోజుల్లో టీడీపీని మాత్రమే ఏకిపారేయడానికి జగన్ వేస్తున్న ఎత్తుగడపై ఎత్తుగడ ఏ మేరకు ప్రయోజనం కలిగిస్తుందో చూడాలి.